ఇప్పుడు టీనేజ్ పిల్లలు అంటే సినిమాలు అయి ఉండొచ్చు, లేదంటే కొన్ని వీడియోస్ చూసి, లేకపోతే బయట జనాల్ని చూసి ఉండొచ్చు. టీనేజ్లో కూడా ప్రేమ పెళ్ళి అంటూ తప్పుదోవలో వెళ్తున్నారు. ఎప్పుడైతే చదువుకోవాలో, ఎప్పుడైతే వాళ్ళ భవిష్యత్తు కోసం పునాదులు వేసుకోవాలో ఆ టైంలో టీనేజ్లో జరిగే అట్రాక్షన్ వల్ల జీవితాల్ని నాశనం చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దానికి మీరేమన్నా స్పెషల్గా క్లాసెస్ ఏమన్నా చెప్తారా? మోటివేషన్ క్లాసెస్ కానీ, లేకపోతే ఫ్యూచర్ డెవలప్మెంట్ కానీ, లేకపోతే అలాంటివి ఏమైనా క్లాసెస్ చెప్తారా పిల్లలకి?
ఆల్రెడీ ఎడ్యుకేషన్లో భాగంగానే దీన్ని చెప్తున్నారు. ఏ విధంగా మా వాళ్ళ మసులుకోవాలా, ఉండాలి, బయట సమాజం ఎట్లా ఉంది, ఈ సమాజానికి తగినట్లు మనం ఎట్లా మన భవిష్యత్తును నిర్మించుకోవాలా అనేది ప్రతి నిత్యము విద్యార్థులకు ఉపాధ్యాయుల ద్వారా తెలియజేస్తూనే ఉంటాం.
ఓకే. ఓకే. ఉండాలి, ఓకే, చెప్తున్నాను. ఓకే.
అయినా కూడా కొంతమంది ఆ చెడు దారి వైపు పోతూ వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకుంటూ ఉన్నారు.
ఓకే.
కనీసం అట్లాంటివి కూడా జరగకుండా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
దానికి ఇటు సమాజపరంగా, ఇటు ఉపాధ్యాయ వర్గం పరంగా, అట్లా తల్లిదండ్రుల పరంగా కూడా అందరూ ఒక అవగాహన వచ్చి ఆ ప్రత్యేకంగా కొంతమంది పిల్లల్ని అబ్జర్వ్ చేసుకుంటూ అట్లా ఏదన్నా వాళ్ళకు వాళ్ళ బిహేవియర్లో మార్పులు ఉన్నాయంటే వెంటనే ఐడెంటిఫై చేసినప్పుడు తల్లి తండ్రి అబ్జర్వ్ చేస్తే టీచర్లకు చెప్పాలి, టీచర్ అబ్జర్వ్ చేస్తానే దాన్ని వాళ్ళకు చెప్పడంలో పోస్ట్ పోన్ అనేటువంటిది లేకుండా ఏ రోజు నువ్వు గమనించినావో ఆ రోజే టీచర్ గమనిస్తే తల్లిదండ్రికి చెప్పాలా, తల్లిదండ్రి గమనిస్తే టీచర్కి చెప్పాలా.
ఓకే. ఓకే. చెప్పాలి.
వీళ్ళిద్దరు కోఆర్డినేషన్తో ఇద్దరు కలిస్తే ఖచ్చితంగా పిల్లల్లో మార్పు అనేది 100% వస్తుంది.
ఓకే.
ఈ కోఆర్డినేషన్ అనేది ఖచ్చితంగా వాళ్ళు పాటించుకుంటూ పోవాలి. ఇక్కడ ఎవరు కొద్దిగా ఏమరపాటుగా ఉన్నా కూడా పిల్లల బంగారు భవిష్యత్తు నాశనం అవుతుంది.
నాశనం.
ఆ విధంగా నాశనం కాకూడదంటే ఖచ్చితంగా మనం మన సొంత పిల్లల మాదిరిగానే వాళ్ళను మన పర్యవేక్షణలో ఉన్నంత టైం కూడా వాళ్ళను వాళ్ళ మీద ఖచ్చితంగా ఒక కన్నేసి ఉంచాలి.
ఉంచాలి.
చదువు చెప్పడం కరెక్టే, చదువు వాళ్ళ మనుషులకు హత్తుకునేటట్టు చెప్పడమే కాకుండా వాళ్ళ ప్రవర్తన మన క్యాంపస్లో కానీ క్లాస్ రూమ్లో కానీ ఇంకా బయట, ఇప్పుడు మేము మాది గ్రామీణ ప్రాంతం కాబట్టి మేము మాకు బయట కూడా పిల్లలతో మా దగ్గర చదివే పిల్లలతో సంబంధాలు ఉంటాయి.
అవును. అవును.
బయట మేము గమనించినా కూడా వెంటనే విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్పాలి.
ఓకే.
ఇంకా మాకు వాళ్ళకు ఇద్దరికి కానప్పుడు మొత్తం టీచర్లు అందరూ ఒక గ్రూప్ ఉంటారు కదా, పక్కన కొలీగ్స్ సలహాలు కూడా తీసుకోవాలా, హెడ్ మాస్టర్ దృష్టికి తీసుకుపోవాలా.
అవును. తీసుకోవాలి.
అందరూ కలిసి ఈ విధంగా పిల్లల పైన పర్యవేక్షణ చేస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది.
వస్తుంది.
జస్ట్ ఒక్క 2 డేస్లోనే లైఫ్ను చేంజ్ చేసుకొని జీవితాలను నాశనం చేసుకున్నటువంటి పిల్లలు కూడా ఉన్నారు, లేరని లేదు.
ఉన్నారు.
కానీ అట్లాంటి వాళ్ళను మనం బయటికి లాగి మళ్ళీ ట్రాక్లోకి తీసుకొస్తే వాళ్ళే అద్భుత ఫలితాలు తీసుకొచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
ఏదో తెలిసి తెలియని వయసులో ఏదో ఆకర్షణకు లోనయ్యి ఏదో జరుగుతాయి, కానీ మళ్ళీ వాళ్ళే మంచి ఎప్పుడైనా సరే
ఆవేశంలో వాళ్ళు చేసిన తప్పు.
చేస్తే తప్పు తెలుసుకొని మళ్ళీ బయటపడినాడు మంచి రిజల్ట్ ఇస్తారు.
ఓకే.
అట్లా కాబట్టి దీని మీద మనం ఉపాధ్యాయులు అనేటువంటి మేమైనా తల్లిదండ్రులు కూడా దృష్టి పెడితే పిల్లలు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ మధ్య ఇదే మెయిన్, ప్రతి విషయానికి కూడా సింపుల్ 24 అవర్స్ వానికి అందుబాటులో ఉండేది అది.
ఓకే.
ఈ 24 అవర్స్ అందుబాటులో ఉండే దాని మీద కంట్రోలింగ్ అది అంటే సెల్ ఫోన్.
Cell phone.
ఆ సెల్ ఫోన్ అనేది ఎంత చూసినా కూడా ఇంటి దగ్గర కాదు, స్కూల్కి కూడా తీసుకొచ్చే పిల్లలు కొంతమంది ఉన్నారు.
అవును.
ఆ దాంటి మీద కూడా దృష్టి పెట్టాలి. ఆ విధంగా దృష్టి పెట్టి.